Good morning to all. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఏదైతే మనం ఈ అల్పపీడన ప్రభావం అయితే మన ఆంధ్రపై ఉందని చెప్పేసి, ఉత్తరాంధ్రలో ఉందని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. సో అదేవిధంగా ప్రజెంట్ ఇది ఎగ్జాక్ట్గా మన శ్రీకాకుళానికి అదే విశాఖపట్నం మధ్యలో విజయనగరానికి దగ్గరలో ఇది 237 కిలోమీటర్ల దూరంలో మనకైతే కేంద్రీకృతమై ఉంది. సో ఇది ఇలాగ మనకి ఉత్తర దిశగా సాగుతూ ఈ నెల 11వ తేదీన మనకైతే బాలాసోర్, అంటే వెస్ట్ బెంగాల్లోని బాలాసోర్ దగ్గర ఇది తీరం దాటే అవకాశం అయితే ఉంటుంది. ఈ క్రమంలో మనకి ఇది తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు వరకు మనకి ఇంకా రేపటి కూడా, రేపు ఈవినింగ్ లేదా ఎల్లుండి ఎర్లీ మార్నింగ్కి మనకైతే తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం రేపు ఈవినింగ్ కల్లా తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈరోజు నైట్ కూడా ఎక్కువ మొత్తంలో మోస్తరు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా దీని యొక్క ప్రభావం అయితే ఉంది అని చెప్పేసి చూడొచ్చు. అదేవిధంగా మనకి ఏలూరు, విజయవాడ కూడా మనకి ఈ రోజు కూడా ఇంకా తేలికపాటి వర్షాలు, ఇంకా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇంకా రేపు ఎల్లుండి నుంచి ఒక 2 డేస్ ఆగితే మనకి విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా కాకినాడ నుంచి విశాఖపట్నం, విజయనగరం ఇవన్నీ కూడా మనకి శ్రీకాకుళం వరకు మరొక 2 డేస్ అంటే 11th వరకు మనకైతే ఈ ప్రభావం అనేది ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు అనమాట. సో మ్యాక్సిమం అయితే కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉంటాయి, అవి కూడా తగ్గుముఖం పడుతున్నాయి. మోస్తారు వర్షాలు మాత్రమే ఎక్కువ మొత్తంలో ఉంటాయని చెప్పేసి చూడొచ్చు. సో ఇంకా ఎక్కువ మొత్తంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మరొక 2 డేస్ అనండి, ఈ రోజు రేపు మాత్రమే ఉంటాయి. అక్కడి నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. భయాందోళన చెందవద్దు. సో ఎవరైతే గణేష్ నిమజ్జనానికి వెళ్తున్నారో నదులు ఉద్రేకంగా ప్రవహిస్తున్నాయి కాబట్టి దయచేసి కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తూ వెళ్ళండి. సో మ్యాక్సిమం ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే మాత్రం ఈ రోజు మాత్రమే పడే అవకాశాలు ఉన్నాయి. రేపటి నుంచి తగ్గుముఖం పడతాయి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, Weather News for Andhra. Thank you to all.